మన జీవితంలో కొన్ని క్షణాలుంటాయి కదా. ఒక అద్భుతమైన సూర్యాస్తమయం చూసినప్పుడు, ఒక గొప్ప కళాఖండాన్ని చూసినప్పుడు, లేదా ఎవరైనా మన పట్ల చూపిన ఒక చిన్న ప్రేమపూర్వకమైన చర్య, ఆ క్షణాల్లో ఏదో తెలియని చాలా లోతైన సౌందర్యాన్ని అనుభవిస్తాం. ఆ ఫీలింగ్ చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది. కానీ అదే సమయంలో అలా వచ్చి ఇలా మాయమైపోతుంది. ఆ క్షణం మనల్ని పూర్తిగా కమ్మేసినట్టనిపిస్తుంది. కాని అది గడిచిపోగానే ఆ అందం కూడా వెళ్ళిపోతుంది. ఒక తీపి జ్ఞాపకం, ఒక చిన్న వెలితి అంతే మిగులుతుంది.
ఇలాంటి అనుభవాలు మనలో ఒక ప్రాథమికమైన ప్రశ్నను లేవనెత్తుతాయి. అసలు ఈ సౌందర్యం ఎక్కడ నుంచి వస్తోంది? అది మనం చూసే వస్తువులో ఉందా? లేకపోతే అది మన లోపల కలిగే ఒక అనుభవమా? అది మనకు అంత ముఖ్యమైనదిగా ఎందుకు అనిపిస్తోంది, కాని అంత త్వరగా ఎందుకు కనుమరుగైపోతుంది? ఈ ప్రశ్నలు కేవలం ఫిలసాఫికల్ కాదు, మన రోజువారీ జీవితంలోని సంతోషానికి, అశాంతికి, మన వెతుకులాటకి, మన నిరాశకి సంబంధించినవే.
మనందరం సహజంగానే అందమైన వాటిలో శాశ్వతమైన ఆనందాన్ని వెతుకుతాం. కాని సమస్య ఏంటంటే ఆ వస్తువుల స్వభావమే అశాశ్వతమైనది. ఒక అందమైన పువ్వు వాడిపోతుంది, ఒక మధురమైన పాట అయిపోతుంది, యవ్వనం వృద్ధాప్యం వైపు కదులుతుంది. మనం అందాన్ని పట్టుకోవాలని, దాన్ని మన దగ్గరే ఉంచుకోవాలని ప్రయత్నించిన ప్రతిసారీ అది మన చేతిలోంచి ఇసుకలా జారిపోతూనే ఉంటుంది. ఈ నిరంతరమైన వెతుకులాట, ఈ నష్టం మనలో తెలియని ఒక అలసటను నింపుతుంది. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం చెప్పారు. నిజమైన సౌందర్యమనేది శాశ్వతమైనది. అది కేవలం మారుతున్న వస్తువుల మీద ఒక కాంతిలా ప్రతిఫలిస్తుందంతే. వస్తువుల్లో, రూపాల్లో ఎప్పుడూ ఏదో ఒక లోపం, ఏదో ఒక అసంపూర్ణత ఉంటూనే ఉంటుంది. కాని వాటి ద్వారా ప్రకాశించే ఆ సౌందర్యం మాత్రం సంపూర్ణమైనది. మనం ఆ వస్తువునే సౌందర్యం అనుకుని భ్రమపడతాం. కాని అసలైన సౌందర్యం ఆ వస్తువు కాదు, దాని వెనుకున్న కాంతి.
సో ఇది మానవజాతి మొత్తానికి సంబంధించిన విషయం. శాశ్వతమైన దాన్ని అశాశ్వతమైన వాటిలో వెతకడం. ఈ ఆధునిక సమస్యకు, ఈ లోతైన సంఘర్షణకు ఒక పురాతనమైన దృక్కోణం సమాధానమిస్తోంది. అదే త్రిపుర సుందరి యొక్క జ్ఞానం. ఇది మన అన్వేషణ దిశను బయటి నుంచి లోపలికి మారుస్తోంది.
ఇప్పుడు త్రిపుర సుందరి అనే పేరును కొంచెం లోతుగా చూద్దాం. త్రి అంటే మూడు, పుర అంటే నగరాలు లేదా ప్రపంచాలు, సుందరి అంటే సౌందర్యవతి, అంటే మూడు ప్రపంచాల సౌందర్యం అని అర్థం. అయితే ఈ మూడు ప్రపంచాలు ఎక్కడో దూరంగా లేవు. అవి మన చైతన్యం ప్రతిరోజూ ప్రయాణించే మూడు స్థితులన్నమాట.
ఈ మూడు నగరాలు లేదా స్థితులు మనందరికీ తెలిసినవే. మొదటిది జాగరదావస్థ, అంటే మనం మేలుకొని ఉన్నప్పుడు కళ్లతో బయటి ప్రపంచాన్ని చూస్తాం కదా, అదన్నమాట. రెండోది స్వప్నావస్థ. కలలో మన చైతన్యం మనసులో ఒక విచిత్రమైన ప్రపంచాన్ని సృష్టిస్తుంది. అక్కడ లాజిక్ ఉండదు, ఏమైనా జరగొచ్చు. ఇక మూడోది సుషుప్తావస్థ, అంటే గాఢనిద్ర. అక్కడ ఏ ఆలోచనలు, ఏ రూపాలు ఉండవు, పూర్తి ప్రశాంతత.
అంటే త్రిపుర సుందరి ఈ మూడు స్థితుల్లోనూ ఉండే ఒకే ఒక్క చైతన్యానికి ప్రతీక. మనం మేలుకున్నప్పుడు, కలలో, చివరికి గాఢనిద్రలో కూడా ఏ చైతన్యమైతే మారకుండా స్థిరంగా ఉంటుందో, ఏది ఈ స్థితులన్నింటినీ గమనిస్తూ ఉంటుందో, ఆ సాక్షి చైతన్యమే ఆమె. ఈ మూడు స్థితులకు అతీతమైన ఆ నాల్గవ స్థితే ఆమె నిజస్వరూపం. ఆమె ఈ మూడు నగరాల్లో నివసించే రాణి, కాని ఏ నగరానికీ చెందనిది. ఇక్కడి నుంచే మన దృక్పథాన్ని మార్చే అస్సలైన ఆలోచన మొదలవుతుంది. అదేంటంటే, సౌందర్యం అనేది వస్తువులలో లేదు, అది మనం చూసే విధానంలో, మన దృష్టి యొక్క నాణ్యతలోనే ఉంది. ఈ ఆలోచనను అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ చూద్దాం. ఈ వాక్యం చాలా లోతైనది. మనం సౌందర్యాన్ని చూడటం కాదు, సౌందర్యవంతమైన స్థితి నుండి చూడటం నేర్చుకోవాలి. అంటే మనం అందాన్ని బయట వెతకడం ఆపేసి మన లోపడి దృష్టిని, మన గ్రహణశక్తిని శుభ్రం చేసుకోవాలి. ప్రపంచం అందంగా మారదు, మనం అందంగా చూడగలుగుతాం.
మన చైతన్యాన్ని ఒక అద్దంలా ఊహించుకుందాం. ఆ అద్దం చాలా శుభ్రంగా, మచ్చలేకుండా ఉందనుకోండి, అప్పుడు అది ఉన్నదాన్ని ఉన్నట్టు దాని సహజ సౌందర్యంతో ప్రతిబింబిస్తుంది. ఆ ప్రతిబింబాన్ని చూసినప్పుడు మనకు కలిగేదే ఆనందం, అదే సౌందర్యానుభూతి. కాని మన అద్దం మీద దుమ్ము, ధూళి, మరకలుంటే?
ఈ పోలికతో మనకు విషయం ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. సాధారణ మనస్సు అంటే మన అభిప్రాయాలు, జ్ఞాపకాలు, కోరికలతో నిండిన మనస్సు ఆ అద్దం మీద ఒక నల్లటి పొరలాంటిది. అది ప్రతిబింబాన్ని వక్రీకరిస్తుంది, వస్తువులలోని లోపాలను మాత్రమే చూపిస్తుంది. కాని స్వచ్ఛమైన చైతన్యం అంటే ఆలోచనల గోలలేని ప్రశాంత స్థితి ఆ అద్దాన్ని శుభ్రపరుస్తుంది. అప్పుడు వాస్తవికత యొక్క ప్రకాశవంతమైన స్వభావాన్ని మనం నేరుగా చూడగలుగుతాం.
సుందరికి ఇంకొక అద్భుతమైన పేరు ఉంది, లలిత. లలిత అంటే ఆమె ఆడుకుంటుంది అని. ఈ ఒక్క పేరు మన దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ విశ్వాన్ని మనం పరిష్కరించాల్సిన ఒక సమస్యగా కాకుండా మనం పాల్గొనవలసిన ఒక దివ్యమైన ఆటగా చూపిస్తుంది. ఈ సృష్టి, దానిలోని సుఖదుఖాలు అన్నీ ఆమె లీల.
ఇక్కడే అసలు విషయముంది. ఈ విశ్వం ఒక ఆటలా సాగిపోతుంటే మనం అందులో ఆనందంగా పాల్గొనాలి. కాని మనమేం చేస్తాం? ఆ ఆటలోని క్షణాలను, అనుభూతులను పట్టుకోవాలని చూస్తాం. వాటిని శాశ్వతంగా మన దగ్గర ఉంచుకోవాలని ప్రయత్నిస్తాం. ఆ ప్రయత్నమే మన దుఃఖానికి కారణం. ప్రవహించే నదిని చేతులతో ఆపాలని చూడటం లాంటిది.
ఆమె సింహాసనం వెనుక ఉన్న అర్థం ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆమె ఈ విశ్వం యొక్క అన్ని ప్రక్రియలకు అధిపతి. మన జీవితంలో ఒక కొత్త ఆలోచన పుట్టడం సృష్టి, దాన్ని నిలబెట్టుకోవడం స్థితి, ఒక పాత అలవాటు పోవడం లయ, కొన్నిసార్లు మనకు దారి కనపడకపోవడం తిరోధానం, మరియు హఠాత్తుగా ఒక స్పష్టత రావడం అనుగ్రహం. ఆమె ఈ ఐదు దివ్యక్రియలకు అతీతమైన సాక్షి చైతన్యం.
సో ఆ లీల లేదా ఆట అనే భావనను దీనికి కనెక్ట్ చేద్దాం.
నిజమైన ఆనందమంటే జీవితంలోని ప్రతి క్షణాన్ని, అది సుఖమైనా దుఃఖమైనా, ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా ఆస్వాదించగలగడం. ప్రపంచాన్ని వదిలేయడం కాదు, ప్రపంచంలో ఉంటూనే దానిలోని దివ్యత్వాన్ని, దానిలోని ఆటను చూడగలగడం.
ఓకే, ఈ మూడు ప్రపంచాలు, చైతన్యమనే అద్దం మరియు విశ్వమనే దివ్యమైన ఆట, వీటన్నింటినీ కలిపి చూస్తే వాస్తవికత గురించి మనకు ఏమర్థమవుతోంది? ఈ ఆలోచనలన్నీ మనల్ని ఎక్కడికి నడిపిస్తున్నాయి?
ఇక్కడే అన్నీ కనెక్ట్ అవుతున్నాయి. మన గ్రహణశక్తి అనే అద్దం శుభ్రంగా ఉన్నప్పుడు, అంటే మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు, మనం ఈ మూడు స్థితులను కూడా ఆనందకరమైన ఆటగా అనుభవించగలుగుతాం. అప్పుడు మేలుకొనే ఉన్నప్పుడు చూసే అనుభవాలు, కలలోని చిత్రాలు, గాఢ నిద్రలోని నిశ్శబ్దం అన్నీ సౌందర్యభరితంగానే కనిపిస్తాయి. సమస్య ప్రపంచంలో లేదు, మన దృష్టిలోనే ఉంది. ఇది ఎంత అద్భుతంగా వివరిస్తోందో చూడండి. ఆ దివ్యత్వం అనేది ఎక్కడో బయట లేదు, అది స్వచ్ఛంగా చూడగల చర్యలోనే ఉంది. ఆ స్వచ్ఛమైన దృష్టి నుండి పుట్టే ఆనందకరమైన అనుభవమే ఆ దివ్యత్వం. అంటే మనం ఒక పువ్వులో చూసే సౌందర్యం నిజానికి మన ఆత్మ యొక్క ప్రతిబింబమే.
ఇది ఈ జ్ఞానం మనకిచ్చే ప్రధానమైన సందేశం. మన అన్వేషణ బయటి నుంచి లోపలికి మారాలి. అందమైన ప్రదేశాలకు, వస్తువులకు, మనుషులకు వెతకడం నుండి అందంగా చూడగల దృష్టిని మనలో మనం పెంపొందించుకోవడం వైపు మన ప్రయాణం సాగాలి.
ఇంతసేపు మనం చెప్పుకున్న ఈ గొప్ప తాత్విక భావనలన్నింటికీ ఒక రూపమిస్తే అది ఈ చిత్రం. సృష్టి, స్థితి, లయాలకు ఆధారమైన సింహాసనంపై కూర్చుని ఆనందాన్ని, ప్రకాశాన్ని, కరుణను తన రూపంలో చూపిస్తున్న జగన్మాత. ఆమె అస్తిత్వపు లీలను ఆస్వాదిస్తున్న ఆ చైతన్య స్వరూపిణి.
ఈ ప్రయాణం యొక్క చివరి గమ్యం ఇదే. మనసు నిశ్చలమైనప్పుడు, ఆ చైతన్యమనే అద్దం మీద ఏ మరకా లేనప్పుడు, చూసేవాడు, చూడబడేది అనే భేదం తొలగిపోతుంది. అప్పుడు మనసు కేవలం విశ్వాన్ని చూడటం కాదు, అది విశ్వంగానే మారుతుంది. ఇది సంపూర్ణమైన ఏకత్వస్థితి. అదే నిజమైన సౌందర్యం.
ఈ ఆలోచనతోనే ముగిద్దాం. సౌందర్యం అనేది ఒక వస్తువు కాదు, అదొక దృష్టికోణమైతే, మన దృష్టిని మార్చుకోవడం ద్వారా మనం ఇప్పుడు ఈ క్షణంలోనే మన చుట్టూ ఉన్న సాధారణ విషయాలలో కూడా అసాధారణమైన సౌందర్యాన్ని చూడగలమేమో? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచిద్దాం.